Welcome to NSR news. Cherlapally పారిశ్రామిక ప్రాంతంలోని శ్రీరామ్ ఫుడ్స్లో శ్రీరామ్ బేకరీ స్వీట్స్ అధినేత కట్కూరి సుధా విజయకుమార్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో బుధవారం అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్నుల పండువగా జరిగింది. శ్రీ ధర్మశాస్త్ర భజన మండలి నిర్వాహకులు ఎంఎల్. ప్రసాద్ ఆధ్వర్యంలో అయ్యప్ప భక్తి గీతాలు ఆలపించారు. చర్లపల్లిలోని శ్రీరామ్ ఫుడ్స్ ప్రాంగణం అయ్యప్ప భక్తి గీతాలతో మార్మోగింది. స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వాములు నినదించారు. వేద పండితులు వీరేశం శర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బండే గౌడ్, నాదం, విజయ్ కుమార్, కె. యాదిరెడ్డి, కట్కూరి బుచ్చిరెడ్డి, ముకుందరెడ్డి, బద్ధం ప్రవీణ్ రెడ్డి, నీలా కిషోర్, శ్రీనివాస్ రెడ్డి, సాంబశివుడు, అరవింద్, కొండల్ రెడ్డి, నల్లోల్ల కనకయ్య, పణిరాజు, వెంకటేష్, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. చాపబాణం వామహస్తే రౌప్యవేదం చ దక్షిణే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శబరీశ్వర. విశ్వాది బీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం స్వామి శ్రీమణికంఠ మంగళం శ్రీమణికంఠాయ మంగళం స్వామి శ్రీ శబరీశాయ మంగళం శరవృందవంద్యాయ మంగళం వరచరణీ విబోధాయ మంగళం శరవృందవంద్యాయ మంగళం వరచరణీ విబోధాయ మంగళం గురురూపధారాయ గురురాజరాజాయ.